ఇప్పుడు నేను చెప్పేది ఎవరు రాశారో నాకు తెలియదండి కానీ నాకు చాలా బాగా నచ్చింది అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను నేను చూసే చదువుతున్నానండి చూడకుండా కాదు ఎవరో రాశారు తెలియదు మరి విత్తనం తినాలని చీమలు చూస్తాయి మొలకల్ని తినాలని పక్షులు చూస్తాయి మొక్కల్ని తినాలని పశువులు చూస్తాయి అన్నీ తప్పించుకుని ఆ విత్తనం వృక్షమైనప్పుడు చీమలు పక్షులు పశువులు ఆ చెట్టు కిందకే నీడ కోసం వస్తాయి జీవితం కూడా అంతే టైం వచ్చే వరకు వేచి ఉండాల్సిందే దానికి కావాల్సింది ఓపిక మాత్రమే లైఫ్లో వదిలి వెళ్ళిన వాళ్ళ గురించి ఆలోచించకు జీవితంలో ఉన్నవాళ్ళు శాశ్వతమని భావించకు ఎవరో వచ్చి బాధను అర్థం చేసుకుంటారని ఊహించుకోకు నీకి నీవే ధైర్యం కావాలి నీకు నీవే తోడుగా నిలబడాలి లోకులు కాకులు మనిషిని చూడరు మనసుని చూడరు వ్యక్తిత్వాన్ని చూడరు కనిపించింది వినిపించింది నమ్మేస్తారు మాట అనేస్తారు ఒక్కోసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి మరొకసారి చెప్పుడు మాటల జీవితాలను తలకిందులు చేస్తాయి అబద్ధాలతో మోసాలతో కీర్తి ప్రతిష్టలను ఎంత గొప్పగా నిర్మించుకున్నా అవి కుప్పకూలిపోవడానికి ఒక్క నిజం చాలు అందుకే కష్టమైనా సరే నీతిగా బ్రతకడం మనిషికి ఉత్తమ మార్గం ఒక చిన్న మొక్క నాటి ప్రతిరోజు వచ్చి కాయ కాసిందా అని చూడకూడదు ఎందుకంటే అది పెరగాలి మొక్క వృక్షం కావాలి పుష్పించాలి పిందలు రావాలి అవి కాయలై పండితే తినగలం అలాగే నేను ఇది కావాలి అనే కోరిక కూడా మొలకై వృక్షమై ఫలవంతమవుతుందని తెలిసి మసులుకోండి జీవితంలో కష్టము కన్నీళ్ళు సంతోషము బాధ ఏవీ శాశ్వతంగా ఉండవు కాలం ఎప్పుడూ ఒకేలా ఉండిపోదు ఆనందం ఆవేదన కూడా అంతే నవ్వులు కన్నీళ్ళు కలగలిసినదే జీవితం కష్టము శాశ్వతం కాదు సంతోషము శాశ్వతం కాదు ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వారే గొప్పవారు నేస్తమా దెబ్బలు తిన్న రాయి విగ్రహం మంగ మారుతుంది కానీ దెబ్బలు కొట్టిన సుత్తి మాత్రం ఎప్పటికీ సుత్తిగానే మిగిలిపోతుంది ఎదురు దెబ్బలు తిన్నవాడు నొప్పి విలువ తెలిసినవాడు మహనీయుడవుతాడు ఇతన్ని ఇబ్బంది పెట్టేవాడు ఎప్పటికీ ఉన్న దగ్గరే ఉండిపోతాడు డబ్బుతో ఏమైనా కొనగలమనుకుంటున్నారా అయితే కొనలేనివి ఇవుగో మంచం పరుపు కొనవచ్చు కానీ నిద్ర కాదు గడియారం కొనవచ్చు కానీ కాలం కాదు మందులు కొనవచ్చు కానీ ఆరోగ్యం కాదు భవంతులు కొనవచ్చు కానీ ఆత్మీయత కాదు పుస్తకాలు కొనవచ్చు కానీ జ్ఞానం కాదు పంచభక్ష పరవన్నాలు కొనవచ్చు కానీ జీర్ణశక్తిని కాదు ఆకులు తింటేనే బ్రహ్మజ్ఞానం వస్తే అందరికన్నా ముందు మేకలే జ్ఞానులు కావాలి స్నానాలతోనూ పాపాలు పోతే ముందు చేపలే పాప విముక్తులు కావాలి తలకిందులుగా తపస్సు చేస్తేనే పరమాత్మ ప్రత్యక్షమైతే ముందు గబ్బిలాలకే ఆ వరం దక్కాలి ఈ విశ్వం అంతా ఆత్మలో ఉంది బాగుంది కదండి నాకైతే చాలా బాగా నచ్చింది మీకు కూడా నచ్చి ఉంటే మాత్రం మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్